నమస్తే, నేను మీ గౌతమి. ఇప్పుడు రచయిత హరీష్ రచించిన మాస్టారు అనే కథను విందాం. భూమి మీదకు అందరూ వచ్చిపోయే అతిథులే. కొందరు మాత్రమే ఇచ్చిపోతారు, తరతరాలకు నిలిచిపోతారు. రాజ్యాలకు దేశాలకే కాదు, మన కుటుంబానికి, మన వీధిలోని బడికి, గుడికి, మన ఊరికి కూడా చరిత్ర ఉంటుంది. చరిత్ర అంటే మరేదో కాదండి, పది తరాలకు చెప్పుకునే సంగతులు, జ్ఞాపకాలు. అలాంటి చరిత్రను ఇష్టపడిన, బోధించిన మాస్టారు తన మనవడికి ఎలాంటి చరిత్రను పరిచయం చేశారో తెలుసుకుందామా? అయితే మనం కథ వినటం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటికి వదిలేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవటం, సేద తీరటం, మునుపటి స్థితికి రావటం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ళ నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ మోకాల క్రింది భాగానికి చేరుకుంది. అక్కడ నుంచి మోకాళ్ళలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకొనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నుముక్క మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరిగా వేలు కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు.
ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా? అసలే చలికాలం, చలిపులి చంపేస్తోంది. ఈ మధ్య సూర్యుడు చురుచురులాడటం పూర్తిగా తగ్గించేశాడు. పొద్దున్నవ్వగానే చేతులు ఎరుపెక్కేలా పిండిన బట్టలింకా ఆరనే లేదు. ఇంకా సాయంత్రం ఐదు కూడా కాలేదు. అప్పుడే చీకట్లు ముదరడం ప్రారంభించాయి. కనుచూపు మేరలో కనిపిస్తున్న రెండు కొండల మధ్య పారిపోతున్న పిల్లవాగులో మునకేసేందుకు సూర్యుడు సిద్ధంగా ఉన్నాడు. మూర్తి మాస్టారు ఇంటి అరుగు మీద కాలుపై కాలు వేసుకుని కూర్చుని ఏదో పుస్తకంలో లీనమైపోయి ఉన్నారు. టీ గుమగుమలు ముక్కును తాకగానే పుస్తకాన్ని పక్కన పెట్టేశారు. వెంటనే కళ్ళజోడు తీసి జేబులోకి తోసేశారు. ఆయన రెండు కళ్ళను మర్దన చేసుకుని భార్యను పిలిచారు. ఆ అరుపులోనే ఆమెకు భర్త ఎందుకు పిలుస్తున్నారో అర్థమైంది. వస్తున్నానండి, రెండే నిమిషాలు అని బదులిచ్చింది వనజ. మాస్టారు టీ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. ఒక్క నిమిషం అయిందో లేదో, ఇంకా ఎంతసేపు? టీలో అల్లం కలిపి కూడా చాలాసేపు అయినట్లుందే అని ఆలోచిస్తున్నారు. వనజ అని ఇంకోసారి పిలవడానికి సిద్ధమవుతుండగా భార్య టీ కప్పుతో ప్రత్యక్షమైంది. గొంతులోని అరుపును అలాగే మింగేసి టీ ఆస్వాదించడానికి సిద్ధమైపోయారు మాస్టర్ గారు. ఒక్క గుటక వేశారో లేదో, ఆహా, నీ చేతిలో ఏదో మహత్యం ఉందోయ్, అమృతం చేసి అల్లం టీ అని పేరు పెడుతున్నావు. టీ చైనాలో పుట్టి ప్రపంచమంతా పాకినా నీ చేతిలో జన్మ సార్థకం చేసుకుందన్నారు. సార్థకం చేసుకుంది అన్నారు మాస్టారు. మాస్టారు అలా పొగడటము కొత్త కాదు, కానీ ప్రతిసారి అప్పుడే పూసిన పువ్వులా నవ్వుకుంటుంది. చాలామంది జీవితాలు చరిత్రలో ఉంటాయి, కానీ మాస్టారు జీవితమే చరిత్ర. ఎందుకంటారా? ఆయనే సోషల్ టీచర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. గమనించే ఉంటారు. చివరికి పొగడ్తలు కూడా చరిత్రతో పాటే బయటికి వస్తాయి. చరిత్రలో ఆయన చేసిన పరిశోధనలకు గౌరవ డాక్టరేట్ కూడా అందింది. ఎన్నో అవకాశాలు వచ్చినా బడి పంతులుగానే ఉండటానికి ఇష్టపడ్డారు మాస్టారు. కాలంలో వెనక్కి లక్ష సంవత్సరాలు, ముందుకు వంద సంవత్సరాలు చూడగలరేమో కానీ సొంతూరును వదలాలంటే మాత్రం మాస్టారుకు మనసొప్పదు. ఊరి బాగు కోసం పరితపించే వ్యక్తి మాస్టారు. ఊరికి తూర్పు దిక్కులో కొత్త శివాలయం, అందులో పాత విగ్రహాలు నిత్యం పూజలు అందుకుంటూ ఉంటాయి. ఆ పక్కనే ఉన్న పెద్ద చెరువులో పక్షులు, సవ్వళ్ళు, పిల్లల కేరింతలు తప్ప మోటార్ల శబ్దమే ఉండదు. అది మాస్టారు పుణ్యమే. నీటిని దాచుకోవాలి గాని దోచుకోకూడదు అని వారానేవారు.
ఊరి మధ్యలో మహిళా చైతన్యానికి గుర్తుగా రాణి రుద్రమదేవి విగ్రహం ఏర్పాటు చేయించారు. ఆయన రుద్రమదేవి గురించి మాట్లాడుతుంటే కాకతీయ మహాసామ్రాజ్యం వీధుల్లో విహరిస్తున్నట్టే ఉంటుంది. మాస్టారు జీతం తీసుకోవడం మానేశారే గాని పిల్లలకు చదువు చెప్పడం కాదు. ఈ ఊరిలో పోటీ పరీక్షలు సిద్ధమయ్యే విద్యార్థులు ఎవ్వరికి ఏ సందేహం వచ్చినా మాస్టారు గారినే సంప్రదిస్తారు. మూర్తి మాస్టారుకు ముగ్గురు సంతానం. శ్రీనివాస్, రమణ, కూతురు సుజాత. అన్నదమ్ములిద్దరూ వేర్వేరు ఇళ్లల్లో ఉంటున్నారనే కానీ ఎవరికి ఏ సమస్య వచ్చినా తమకే వచ్చినట్టు స్పందిస్తారు. శ్రీనివాస్ ప్రభుత్వ ఉద్యోగి. తండ్రి కోసం ఊర్లోనే రెండంతస్తుల మేడ కట్టాడు. కింద అంతస్తును పూర్తిగా తల్లిదండ్రులకే కేటాయించాడు. పై అంతస్తులో తాను భార్యా పిల్లలతో ఉంటున్నాడు. రెండో కుమారుడు రమణ. ఆయన కూడా ఊర్లోనే మరోచోట ఇల్లు కట్టుకుని వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు. మాస్టర్ మదిలో నుండి టీ రుచి దాదాపు వెళ్ళిపోయింది. ఇంకోటి తాగితే బాగుండు, అయినా ఎవ్వరే అనే పుస్తకం అందుకోబోయారు మాస్టారు. ఇంతలో పదో తరగతి చదువుతున్న మనవడు చిన్ను స్కూల్ నుంచి వస్తూ కనిపించాడు. సంతోషంగా ఫ్రెండ్స్తో ఆడుతూ పాడుతూ వస్తున్నాడు. వీడు ఇంత ఆనందంగా ఉన్నాడంటే ఏదో విషయం ఉండే ఉంటుంది అనుకుంటుండగానే బ్యాగును కుర్చీలో పడుతూ తాతయ్య చేతిలో పుస్తకం చూసి నిట్టూర్చాడు. ఎప్పుడు చూసినా ఆ చరిత్ర పుస్తకాలు చదవటమేంటి తాతయ్య? అసలు అందులో ఏముంది? జరిగిపోయిన విషయాలు, కూలిపోయిన కట్టడాలు, కాలంలో కలిసిపోయిన రాజ్యాలు, అవిప్పుడు చదివి ఏం చెయ్యాలసలు? ఇప్పుడు ప్రపంచం ఎలా ఉంది? టెక్నాలజీ రోజు రోజుకి రీతిలో మారుతోంది. వెనక్కి కాదు తాతయ్య, ముందుకి. కాలంలో ముందుకు చూస్తేనే ఈ రోజుల్లో గుర్తింపైనా ఉద్యోగమైనా అన్నాడు మనవడు. అదంతా విన్న తాతయ్య చిన్నగా నవ్వుకున్నాడు. చరిత్ర తెలిస్తేనే భవిష్యత్తు అర్థమవుతుంది చిన్ను. ఎక్కడి నుంచి వచ్చామో తెలియకపోతే ఎక్కడికి వెళ్ళినా గుర్తింపు ఉండదు. చరిత్ర అని తేలిగ్గా తీసిపారేకు. దాని విలువేంటో ఏదో ఒకరోజు నీకు తెలిసి వస్తుందిలే అన్నారు మాస్టర్ గారు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
నీకెన్ని చెప్పినా ఆ చరిత్రతోనే చెబుతుంటావు తాతయ్య అని చిన్ను ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఫ్రెషప్ అయ్యి వేడివేడి టీ బిస్కెట్లతో ప్రత్యక్షమయ్యాడు.
వచ్చి తాతయ్య పక్కన కూర్చున్నాడు. తాతయ్య, రేపు సండే, ఇంకా ఫన్నీ థింగ్ ఏంటో తెలుసా? హోంవర్క్ గొడవ లేదు, రేపు హ్యాపీగా క్రికెట్ ఆడుకోవచ్చు అన్నాడు చిన్ను. ఇంతలో టక్కునేదో గుర్తు వచ్చినట్లు, అవును తాతయ్య, పొద్దున నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు రమణ బాబాయ్ వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు. లగేజీ కారులో పెడుతుంటే చూశాను. ఎక్కడికి వెళ్లారు, ఎప్పుడొస్తారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగు వేశాడు చిన్ను. నిన్న రాత్రి కూడా వాళ్ళ ఇంట్లోనే చాలాసేపు ఉన్నా కదా, నాకేం చెప్పలేదే అన్నాడు. ప్రశ్నలు పుట్టరా నువ్వు? అన్ని ప్రశ్నలు చరిత్రని అడిగితే భవిష్యత్తులో ఎంతో గొప్పవాడి అయిపోతావు అన్నాడు మాస్టారు. చిన్ను ఆ మాటలు ఏం అర్థం కానట్లు చూశాడు. అదేం లేదు చిన్ను, పాలంపేటలో ఉండే సుజాత అత్తమ్మ వల్ల గృహప్రవేశం చేస్తున్నారు. గృహప్రవేశం అంటే ఎన్నో పనులుంటాయి కదా. పైగా ఆమె ఒక్కగానొక్క కొడుకు అమెరికాలో ఉద్యోగం రావటంతో ఏడాది కిందటే విమానం ఎక్కాడు. మావయ్య కాలం చేసినా అత్తమ్మ కష్టపడి కొడుకుని చదివించింది. అభిరామ్కి ఈ మధ్యనే అమెరికాలో ఉద్యోగం వచ్చింది. ఇప్పుడిప్పుడే డబ్బులు సంపాదిస్తున్నాడు. బ్యాంక్ లోన్ తీసుకుని పాత ఇంటిని కూలగొట్టి కొత్త బిల్డింగ్ కడుగుతున్నారు. అమెరికా నుంచి వీడియో కాల్లో సూచనలు చెబుతూ మొత్తానికి ఇల్లు పూర్తి చేశాడు. తీరా గృహప్రవేశానికి వస్తాడా అనుకుంటే కంపెనీలో ప్రాజెక్టు పూర్తి కాలేదు, రాలేనని బాంబు పేల్చాడు. వీడియో కాల్లోనే అందమైన ఇంటిని, అమ్మ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తాడేమో, చూస్తాడంటావా అన్నారు మాస్టారు. చిన్ను జాగ్రత్తగా టీలో ముంచుతున్న బిస్కెట్ విరిగి గ్లాసులోకి జారిపోయింది. షిట్ అని అరిచి తాతయ్య వైపు చూశాడు చిన్ను. అందుకే ఒకరోజు ముందుగానే రమణ బాబాయ్కి పిన్నికి పనుల్లో తోడుంటారని రమ్మని కబురు పెడితే వెళ్లారని ముగించాడు మాస్టారు. మరి మనమెప్పుడు వెళ్తాం తాతయ్య అన్నాడు చిన్ను. మీ నాన్నకి రేపు కూడా ఏదో పనుందట, రేపు సాయంత్రం బయలుదేరుతున్నాం, డిన్నర్ చేసి వెంటనే తిరిగి వచ్చేస్తున్నాం అన్నాడు. రేపు ఈవినింగ్ కూడా ఉండం, రోజంతా క్రికెట్ ఆడి నైట్కి హోంవర్క్ చేసుకుందామనుకున్నావా ఏంటి? అలాంటివేవైనా ఉంటే ఇప్పుడే హోంవర్క్ చేసుకో అని చిరు హెచ్చరిక ఇచ్చాడు తాతయ్య. తాతయ్య, పాలంపేట అంటే రామప్ప గుడి, పెద్ద చెరువు ఉంటుంది చూడు, ఆ ఊరేనా అని అడిగాడు చిన్ను. అవును, ఆ ఊరే. ఒకసారి మీ నాన్నతో కలిసి వెళ్ళావు, అప్పుడే మర్చిపోయావా అన్నాడు తాతయ్య. ఓ అవునవును, వెళ్ళాను. కానీ అక్కడ ఫేమస్ గుడి ఉందని తెలీదు. ఆ గుడికి యునెస్కో గుర్తింపు వచ్చిందట కదా, మా టీచర్ మొన్న చెప్పారు. తెలంగాణలోనే కాదు, రెండు రాష్ట్రాల్లో ఇంతటి ప్రపంచ స్థాయి గుర్తింపు దక్కిన మొదటి టెంపుల్ ఇదేనని చాలా గొప్పగా చెప్పారు. మొన్న వరుణ్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూసొచ్చాడట.
గుడి సంగతి పక్కన పెడితే చెరువులో బోటింగ్ సూపర్గా ఎంజాయ్ చేశాడట తాతయ్య అంటూ చిన్ను చెప్పుకొచ్చాడు. వాళ్ళు తీసుకున్న ఫోటోలు కూడా చూశాను తాతయ్య, మనం వెళ్దాం తాతయ్య అన్నాడు చిన్ను. మనం పొద్దున్నే వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి సాయంత్రం నాన్న వచ్చేసరికి సుజాత అత్తమ్మ ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా తాతయ్య? సే ఎస్ ఎస్ చెప్పు తాతయ్య అని అడుగుతూనే ఉన్నాడు చిన్ను. సరేరా, అలాగే అలాగే, మనవడు ముచ్చటను నేనెందుకు కాదంటాను చెప్పు, కానీ ఒక కండిషన్ అన్నాడు తాతయ్య. చిన్ను మొహంలో సంతోషం మాయమై ఆశ్చర్యం పుట్టుకొచ్చింది. నాకు స్విమ్మింగ్ తెలుసు, నేను చెరువులో దిగుతా, కాలువలో ఈత కొడతా అంటూ ఇలాంటివి చెప్తే మాత్రం ఒప్పుకోను. అక్కడికి వెళ్ళాక మారం చేసినా పట్టించుకోను అని మాస్టారు ముందే హెచ్చరిక జారీ చేశారు. అది చాలా లోతుగా ఉంటుంది, పైగా ప్రమాదం, సరేనా అని అడిగాడు తాతయ్య. అలాగే తాతయ్య, నేను ఈత కొట్టను అని చిన్ను హామీ ఇచ్చాడు. చాలా సంవత్సరాల తర్వాత చిన్ను తాతయ్య కంటే ముందే నిద్రలేచాడు. ఇద్దరూ రెడీ అయ్యి ఆటోలో హనుమకొండ బస్టాండ్కి చేరుకున్నారు. సూర్యుడు వచ్చేందుకు ఇంకా సమయం ఉన్నట్టు ఉంది. యథేచ్ఛగా చలి తిష్టవేసి వణికిస్తోంది. తాతయ్య చిన్ను ఓ హోటల్లో కూర్చుని టీ ఆర్డర్ చేశారు. ఆ టీ తాగుతుంటే అర్థమైంది చిన్నుకి తాతయ్య నానమ్మ చేతి టీ అంతగా ఎందుకు పొగుడుతున్నారో. ఇద్దరు టీ తాగి వచ్చేసరికి రామప్ప బస్సు సిద్ధంగా ఉంది. ఐదు నిమిషాల్లోనే బస్సు బయలుదేరింది. ఇరవై నిమిషాల తరువాత ట్రాఫిక్ని తప్పించుకుని రహదారిపై స్పీడు పెంచింది బస్సు. రోడ్డుకు రెండు వైపులా తోరణాలు కట్టినట్టుగా దట్టమైన చెట్లు, తలెత్తితే గాని కనిపించని కొమ్మలు, వింత వింత శబ్దాలు చేస్తూ ఎగురుతున్న పక్షులు. చిన్నుకు ప్రయాణం చాలా ప్రశాంతంగా అనిపించింది. సన్నగా పారుతున్న పిల్లవాగులు, అక్కడక్కడ పురివిప్పుతున్న నెమళ్ళు, దూరంగా పెట్టినట్టు ఉండే గ్రామాలను వెనక్కి నెడుతూ బస్సు ముందుకు సాగుతోంది. చిన్ను తాతయ్య వైపు చూసి, ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంది తాతయ్య, ఈ అడవి కాలువలు భలే ఉన్నాయి అన్నాడు. అవును చిన్ను, గోదావరి తీరం వెంబడి ప్రదేశాల్లో ఇలాగే చిట్టడవులుంటాయి. ఇక్కడ నివసించే ప్రజలకు ఈ అడవే ఆధారం తెలుసా? మనకు ఏదైనా కావాలంటే మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటాం. కానీ వీళ్ళు తమకు ఏం కావాలన్నా అడవిని అడుగుతారు, కాదనకుండా ఇస్తుంది తెలుసా? వీరి జీవన విధానం మనతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది. వీరిని గిరిజనులు అంటారు. వీరి సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవి. వందల ఏళ్లుగా చెక్కు చెదరకుండా వాటిని పాటిస్తూ ఉంటారు అని చెప్పుకొచ్చాడు మాస్టారు. You are right తాతయ్య, నేను యూట్యూబ్లో వీడియోలు చూశాను. వారి లాంగ్వేజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది కదా అన్నాడు చిన్ను. ఇలా మనవడు ప్రశ్నలు, తాతయ్య సమాధానాల మధ్య బస్సు రామప్పకు చేరుకుంది. గుడికి వెళ్ళాలనుకునేవారు ఇక్కడే దిగాలి, రావాలి రావాలి అంటూ కండక్టర్ అరుస్తున్నాడు. తాతయ్య చిన్ను గుడికి వెళ్లారు. దైవ దర్శనం చేసుకుని వచ్చి ఒక రాయిపై కూర్చున్నారు. చిన్ను తాతయ్య ఇస్తున్న ప్రసాదాన్ని తింటూ ఉంటాడు. తాతయ్య, వరుణ్ చెబుతుంటే నమ్మలేదు. కానీ గుడి చాలా బాగా కట్టారు. ఈ టెంపుల్లోని శిల్పాన్ని చూస్తుంటే నిజంగా మనిషి ఉన్నట్లే అనిపిస్తోందన్నాడు. వెంటనే తాతయ్య, మరి ఆ నంది విగ్రహాన్ని పరిశీలించావా అని అడిగారు. ఆ చూశాను అన్నాడు చిన్ను. ఏం గమనించావ్? ఏం ప్రత్యేకత ఉంది అందులో అని ప్రశ్నించారు తాతయ్య. చిన్ను మరోసారి నంది విగ్రహం వైపు చూశాడు. తాతయ్య వైపు తిరిగి, చాలా పెద్దది తాతయ్య, అంత పెద్దది నేనెక్కడా చూడలేదు అన్నాడు చిన్ను. తాతయ్య చిన్నగా నవ్వుకుని, సరే అక్కడికెళ్ళి చూడు అన్నాడు. చిన్ను పరిగెత్తుకుంటూ వెళ్ళి చూశాడు. తాతయ్య మరో చోట చూపించాడు. అక్కడికెళ్ళి చూశాడు. తాతయ్య ఇంకో చోటు చూపించారు. చిన్ను అక్కడికి వెళ్ళి నందిని చూశాడు. ప్రతిసారి నందిని చూసి వెంటనే ఏముంది అన్నట్టు తాతయ్యని చూశాడు. కేవలం నంది విగ్రహాన్నే చూస్తున్నాడు. తాతయ్య చెప్పకనే గుడంతా తిరుగుతూ నందిని చూస్తున్నాడు. చివరికి అలసిపోయి మొహమంతా ఆశ్చర్యం నింపుకుని తాతయ్య దగ్గరకు వచ్చి కూర్చున్నాడు చిన్ను. ఆయాసంతో, తాతయ్య, నంది విగ్రహం నేను ఎటూ తిరిగితే అటే చూస్తుంది, సీసీ కెమెరాలాగా అన్నాడు. ఆ ఇప్పుడు కనిపెట్టావు దాని గొప్పతనం అన్నారు మాస్టారు. బాహుబలి సినిమాలో ఉన్న విగ్రహాలు, స్తంభాలు రియల్గా చూసినట్టు ఉంది తాతయ్య, నాకు అలాగే అనిపిస్తుంది అన్నాడు చిన్ను. ఈ తరం పిల్లలకు ప్రస్తుతానికి చరిత్రకి లింకు పెట్టి చెప్తే గాని అర్థం కాదు అనిపించింది.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
వెంటనే చిన్ను, నీకు బాహుబలిలో కట్టప్ప గుర్తున్నాడా అని అడిగారు మాస్టారు. ఆ తాతయ్య గుర్తున్నాడు అన్నాడు చిన్ను. సరే, అలాంటి కట్టప్పే చరిత్రలో ఒకడున్నాడు, అతని కథ వింటావా అని అడిగారు తాతయ్య గారు. అవునా, వింటా వింటా అని చిన్ను తాతయ్య దగ్గరికి వచ్చి మొహంలోకి మొహం పెట్టి చూస్తున్నాడు. తాతయ్య కథ మొదలుపెట్టారు. బాహుబలిలోలాగే కాకతీయుల రాజ్యంలో కూడా ఒక కట్టప్ప ఉండేవాడు.
ఆయనే ఈ గుడిని కట్టించాడు. కాకతీయుల రాజ్యాల్లో గొప్పవాడు గణపతి దేవుడు, తండ్రి మహాదేవుడు. కాకతీయుల రాజ్య సంరక్షణ బాధ్యతలను రేచర్ల వంశస్థులు చూసుకునేవారు. ఒకగానొక సమయంలో శత్రు రాజ్యాల రాజులు మహాదేవుణ్ణి చంపేసి రెండు మూడు సంవత్సరాల వయసులో యువరాజుగా ఉన్న గణపతి దేవుణ్ణి తమతో తీసుకువెళ్ళిపోయారు. అప్పుడు రాజ్య సైన్యాధ్యక్షుడిగా రేచర్ల రుద్రుడు ఉండేవాడు. ఆ సమయంలో అతను కావాలనుకుంటే సామంత రాజులతో చేతులు కలిపి చక్రవర్తి కావచ్చు. కానీ రాజధర్మం మరవలేదు. శత్రువుల చెరలో ఉన్న యువరాజు గణ గణపతి దేవుడి కోసం యుద్ధం చేసి గణపతి దేవుణ్ణి విడిపించి తీసుకురావడమే కాకుండా అతడు పెద్దవాడై రాజ్య బాధ్యతలు చేపట్టేదాకా వెన్నంటే ఉన్నాడు. అందుకే ఈ కాకతీయుల కట్టప్ప కోరిందే తడవుగా గణపతి దేవుడు ఈ సుందరమైన దేవాలయాన్ని నిర్మించాడు. అదిగో అక్కడ కనిపిస్తున్న శాసనంలో ఈ వివరాలన్నీ రాశారు. అంతేకాదు, ఆలయ గోడలపై తన భార్యతో ఉన్న శిల్పాన్ని చెక్కించుకున్నాడు అని చెప్పారు తాతయ్య. వావ్, అవకాశమున్నా రాజు కాలేదు, గ్రేట్ అన్నాడు చిన్ను. ఇంకా ఈ గుడికి ఏ ప్రత్యేకతలు ఉన్నాయి అని అడిగాడు చిన్ను. తాతయ్య ఇలా చెప్పుకొచ్చారు. అదిగో ఆ గుడిపైన కనిపిస్తున్న ఇటుకలు చూసావా? అవి నీటిలో వేస్తే మునగవు. అంతేకాదు, భవిష్యత్తులో భూకంపాలు వచ్చినా ఈ గుడి కూలిపోవద్దని పునాదిలో రాళ్ళు కాకుండా పూర్తిగా సన్నని ఇసుక నింపి దానిపై నక్షత్రాకారంలో గుడి కట్టారు. అన్నింటికీ మించి సూర్యకిరణాలు ఆలయంలో స్తంభాలను తాకి నేరుగా శివలింగంపై పడతాయి. అందుకే ఆలయమంతా చీకటిగా ఉన్న గర్భగుడిలో ఎప్పుడూ వెలుతురే ఉంటుంది. ఓ my God, ఇన్ని ప్రత్యేకతలతో ఈ రోజుల్లో కూడా ఇలా కట్టలేరేమో తాతయ్య అన్నాడు చిన్ను. సరే, ఇక బయలుదేరదామా? అసలే పక్కన పెద్ద చెరువు చూడాలి. మళ్ళీ సుజాతత్తమ్మ ఇంటికి పూజ సమయం వరకు వెళ్ళాలి. లేకపోతే మాటొస్తుంది కదరా అని తాతయ్య తొందరపెట్టారు. తాతయ్య చివరిసారి గుడికి కట్టిన శిల్ప రామప్పను మనస్సులో నమస్కారం చేసుకుని బయలుదేరారు. ఇంతలో చిన్ను, మరి ఆ చెరువు సంగతేమిటి? అది ఇప్పటిదా అప్పటిదా అని మరో సందేహం బయటపెట్టాడు. పద, చెరువు దగ్గరికి వెళ్లేలోపు ఆ కథ కూడా చెప్తూ ఉంటాను. తాతయ్య నడకను కథను ఒకేసారి మొదలుపెట్టారు. పూర్వకాలంలో ఇప్పటిలా కాళేశ్వరం, పోలవరం లాంటి ప్రాజెక్టులు నిర్మించే టెక్నాలజీ లేదు కదా. అందుకే చిన్న చిన్న చెరువులు నిర్మించేవారు. ఆ నీటినే తాగేందుకు, వ్యవసాయానికి ఉపయోగించుకునేవారు. కాలువలు తవ్వించి పొలాలకు నీరందించేవారు. చెరువు నిండితే ఆ నీరు మరో చెరువులోకి వెళ్లేలా ఏర్పాటు చేసేవారు. వీటిని గొలుసు కట్టు చెరువులంటారు. ఇక దేవాలయాలంటే వారి సంస్కృతి చిహ్నంగా భవిష్యత్తు తరాల వారు తమ గొప్పతనాన్ని గుర్తించేందుకు నిర్మించేవారు. అందులో రకరకాల శిల్పాలు, రామాయణ మహాభారతంలో జరిగిన ముఖ్య సన్నివేశాలు, గుడి లోపల నాట్యకర్తల మండపం వంటివి నిర్మించారు అని చెప్పుకొచ్చారు తాతయ్య. వెంటనే చిన్ను, తాతయ్య, ఒక్క సంవత్సరంలోనే ఇంత పెద్ద ఆలయాలను ఎలా కడతారు అని మరో ప్రశ్న వేశాడు. ఒక్క సంవత్సరంలో కాదు చిన్ను, కొన్ని కొన్ని ఆలయాలను తండ్రులు ప్రారంభిస్తే మనవళ్ళు పూర్తి చేసేవారు. కొన్ని తరాలు కష్టపడితే గాని ఇలాంటి అద్భుతాలు వెలియలేదు. అంత ఓపిక నిర్మించారు కాబట్టే వందల ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఉన్నాయి అన్నారు తాతయ్య. తాతయ్య మాటల్లో ఉండగానే చెరువు వచ్చేసింది. చిన్ను చెరువును చూసి నోరెళ్ళబెట్టాడు. వామ్మో, ఇది చెరువు కాదు తాతయ్య, సముద్రంలా ఉంది అన్నాడు. తాతయ్య గుండెల నిండా చెరువు గాలి పీల్చుకుని, అంత పెద్దది కాబట్టే ఇంకా లక్షల మంది కడుపు నింపుతోంది అన్నారు. మనం ఇప్పుడు అన్నదానం, విద్యాదానాల గురించి వింటున్నాం. పూర్వం రాజులు చెరువులు తవ్వించడాన్ని కూడా దానంగా భావించేవారు. అలా చేస్తే పుణ్యఫలం దక్కుతుంది అని వారి నమ్మకమట. చెరువు నిర్మించి ఆ గట్టుపై శిలాశాసనాలు వేసేవారు. అందులో తమ చరిత్ర, సాధించిన విజయాలను భవిష్యత్ తరాలకు తెలుసుకోవాలనే చెక్కించేవారు. అలా నిర్మించిన చెరువే ఈ పెద్ద చెరువు అని వివరించారు తాతయ్య. తాతయ్య బోటింగ్ చేద్దాం పద అంటూ చిన్నుని తీసుకెళ్లారు. చిన్న పడవ వంకర టింకరగా వేగంగా వెళ్తుంటే ఎక్కడ పడిపోతామో అని చిన్నుకి మొదట భయమేసింది. ధీమాగా కూర్చున్న తాతయ్యని చూసి సరదా వేసింది. కనిపించిన ప్రతి పిట్టను ఫోటో తీశాడు. అలలు ఎగిసి పడుతుంటే వీడియోలు తీశాడు. తాతయ్య ఆ ఫోన్ తీసుకుని, ఫోన్ ఓపెన్ చేస్తే కనిపించడం, డిలీట్ చేస్తే మాయమైపోవడం కాదురా. చెరువుని అందాలను మనసులో నింపుకో. జ్ఞాపకాల్లో ఆనందాలుంటే ఏ చోటున్నా అనుభవించవచ్చు అన్నారు. చిన్ను రైడ్ని తెగ ఎంజాయ్ చేసేశాడు. బోటు వాడికి బాయ్ బాయ్ చెప్పేసి చెరువు గట్టుపైకి వచ్చేశారు. తాతయ్య కంటే ముందు చిన్ను పరిగెత్తుతూ ముందుకు వెళ్తుంటే అక్కడ రవణ బాబాయ్ ఎదురయ్యాడు. బాబాయ్, మేమే మీ దగ్గరికి వద్దామనుకుంటే మీరే వచ్చేశారా అని ఆశ్చర్యపోయాడు చిన్ను. హలో చిన్ను, ఇంతకు ముందే మీ నాన్నకు ఫోన్ చేశాను. చిన్ను నాన్న వచ్చేశారు. నేను మీ వదిన సాయంత్రం వస్తాం అని చెప్పాడు. మీరు రామప్ప గుడి చెరువు చూసి ఇంటికి వస్తారని కూడా చెప్పాడు. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంతలో మీ సంగతి తెలిసి మీ పిన్ని చెల్లి కూడా వెళ్దామంటే తీసుకొచ్చాను అని చెప్పాడు. అంతా కలిసి కారులో సుజాత అత్తమ్మ వాళ్ళింటికి వెళ్లారు. విశాలమైన గదులతో ఇల్లు చక్కగా ఉంది. పూజలు పూర్తవుతుండగానే చిన్ను, అమ్మ, నాన్న వచ్చారు. అన్నయ్యను చూడగానే సుజాతకు ఆనందంతో కళ్ళల్లో నీరు పొంగింది. పూజలయ్యాక అందరూ కలిసి సంతోషంగా భోజనాలు పూర్తి చేశారు. బంధువులంతా ఫోన్లో ఫోటోలు షేర్ చేసుకుంటూ, కాల్స్ మాట్లాడుతూ ఒక్కో ముద్ద నోట్లో పెడుతుంటే మూర్తి మాస్టార్కి జాలేసింది. సుజాతమ్మ సాంబారుని రుచి చూసే అదృష్టమే లేదే వీళ్లకు అనుకున్నాడు మనసులో. సుజాతమ్మ సాంబారు అద్భుతం, ఇంకొంచెం పొయ్యి అని అడిగారు. కడుపు నిండా భోజనం చేశారు తాతయ్య గారు. అసలే చలికాలం, చీకటవుతోంది. ఇక వెళ్ళొస్తామంటూ బంధువులందరూ బయలుదేరేశారు. నాన్న, తాతయ్య, చిన్ను, అమ్మ, చెల్లెలు ఓ కారులో కూర్చున్నారు. ఉదయం బస్సులో కూర్చుని కిటికీలో నుంచి చిన్ను చూస్తున్న చూపులు ఇప్పుడు కారులో అద్దంలో నుంచి చూస్తున్న చూపులు ఒకటే. కానీ ఆలోచనలే వేరుగా ఉన్నాయి. చిన్ను రామప్ప ఆలయం గొప్పతనం గురించి ఆలోచిస్తున్నాడు. వెంటనే చెల్లు వైపు తిరిగి, నీకో విషయం తెలుసా? అప్పట్లో కాకతీయుల రాజ్యంలో అని ఏదో చెప్పడం మొదలుపెట్టాడు. అలసటతో అప్పుడే కునుకు తీయబోతున్న మాస్టర్ గారు చిన్ను మాటలు విని చిన్నగా నవ్వుకున్నారు. ఇదే చరిత్ర గొప్పతనంరా మనవడా అని మనసులో అనుకున్నారు. చిన్ను చరిత్రను చెల్లికి చెబుతుంటే కారు ముందుకు పరిగెడుతోంది. విన్నారు కదండి చరిత్ర గొప్పతనం చెబుతూ సాగే ఈ కథ. మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇక సెలవా మరి. శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.